రేపు ఆఖరి కార్తీక గురువారం. స్త్రీలు లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ పువ్వును పెడితే చాలు, భర్తకు డబ్బే డబ్బు, ఐశ్వర్యం వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, మీ కష్టాలన్నీ పోతాయి, అష్టైశ్వర్యాలు లభిస్తాయి, అష్టలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది, మీకు తిరుగులేని రాజయోగం పడుతుందని పండితులు అంటూ ఉన్నారు. కార్తీక మాసంలో వచ్చే గురువారాలు అంటే లక్ష్మీదేవికి, ఆ దత్తాత్రేయుల వారికి మరియు సాయిబాబాకు కూడా ఎంతో ఇష్టం. చాలామంది కార్తీక గురువారాలలో గుడికి వెళ్తారు, ఒక పూట ఉపవాసం ఉంటారు. ప్రత్యేకించి కార్తీక గురువారాలలో ఇంట్లో లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్ర పండితులు అంటూ ఉన్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకము. లక్ష్మీదేవి సకల సంపదలకు ఆదిదేవత. ఆ తల్లి మన ఇంట్లో ఉంటే చాలు, అన్నీ లభిస్తాయంటారు మన పెద్దలు. ఇక్కడ సంపద అంటే బంగారము, నిధి, డబ్బు, భవనాలే కాదు. ఈ భౌతిక సంపద అశాశ్వతమైనది. నిజానికి లక్ష్మీదేవి అనుగ్రహించేది ఆధ్యాత్మిక సంపద. అది కరిగిపోనిది, కష్ట సమయంలో ధైర్యాన్నిచ్చేది. అలాంటి సంపద కష్టాల నుంచి తప్పించుకోవటం కాదు, కష్టాలను ఎదుర్కొనే బలాన్ని ఇస్తుంది. లక్ష్మీదేవి ప్రసన్నత లేకుంటే విష్ణుమూర్తి కూడా భక్తులకు అందుబాటులో ఉండడు. సదాచారము, సత్ప్రవర్తన, లక్ష్మీదేవి ఆహ్వానాలు ఈ రెండు ఉంటే ముందు లక్ష్మీదేవి అనుగ్రహం, తద్వారా విష్ణుమూర్తి అనుగ్రహం కూడా పొందవచ్చు. అందుకే అందరికీ లక్ష్మీ కటాక్షం అవసరం. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందనే నమ్మకం. అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీదేవి పటాలు, బొమ్మలను పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి సకల సంపదలకు ఆదిదేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు, అన్నీ లభిస్తాయంటారు మన పెద్దలు. త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి. మహాలక్ష్మి సిరి సంపదలకు ఆదిదేవత, జీవన సౌభాగ్యానికి దివ్య ప్రతీక, సృష్టికి కారణభూతమైన ఆదిపరాశక్తిని మన ప్రాచీన శుభనోగ్న రూపాల్లో చిత్రించి ఆరాధించారు. ఆ శక్తి మహిమలను, దివ్యత్వ శోభలను అనేక దేవతామూర్తులుగా మలిచారు. ప్రతి రూపము ఒక దివ్య సంకేతము. ప్రతి సంకేతము మీకు ఒక రహస్య సందేశం కనిపిస్తూ ఉంటుంది. కార్తీక మాసంలో వచ్చే గురువారం శుచిగా స్నానం చేసుకుని గుమ్మానికి పసుపు కుంకుమలు రాసుకొని లక్ష్మీదేవిని పూజించాలి. అలా పూజించేటప్పుడు ఈ యొక్క పుష్పాన్ని స్త్రీలు సమర్పిస్తే సౌభాగ్యాలు సిద్ధిస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ పువ్వు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కార్తీక గురువారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించడం వలన స్త్రీలకు సౌభాగ్యం సిద్ధిస్తుంది. కనుక కార్తీక గురువారం రోజు స్త్రీలు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసుకుని పూజా గదిలో లక్ష్మీదేవి ఫోటోకి గంధము కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారిని సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత ప్రత్యేకంగా కార్తీక గురువారం రోజు ఎర్రటి గులాబీ పూలను అమ్మవారికి సమర్పించాలి. స్త్రీలు ఈరోజు ఎర్రటి గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే సౌభాగ్యం సిద్ధిస్తుంది, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, మీ భర్త ఆయుష్ పెరుగుతుంది, భర్త ఏ పని చేసినా విజయం పొందుతారని, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈరోజు ఆడవారు అమ్మవారికి ఎర్ర గులాబీ పూలను సమర్పించి పూజ చేయండి. కనకధార స్తోత్రాన్ని పఠించండి. పాలల్లో పంచదార కలిపి నైవేద్యంగా పెట్టండి. కనీసం ఈ ఆఖరి గురువారం రోజు అయినా సరే లక్ష్మీదేవిని ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పూజిస్తే చాలా మంచిది. సకల సౌభాగ్యాలు, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ఆడవాళ్ళందరూ కూడా గుర్తుంచుకొని ఈ కార్తీక గురువారం రోజు ఈ పూలతో లక్ష్మీదేవిని పూజించి సకల సౌభాగ్యాలు పొంది ఆనందంగా జీవించండి. రేపు గురువారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు చెంబెడు నీళ్లతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, ఒక గంటలో మీ జీవితం మారిపోతుంది. వద్దన్న ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి కార్తీక గురువారం రోజు చెంబుడు నీటితో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి మనిషికి తన జీవితంలో ఉండే సమస్యలన్నీ తొలగించుకొని సంతోషంగా జీవించడానికి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోరుకుంటూ ఉంటాడు. కొంతమందికి వారి సమస్యలు చాలా సులువుగా పరిష్కారం అవుతాయి, మరికొంతమందికి చాలా సమయం పడుతుంది. ఎవరి సమస్యనైనా తొలగించుకోవాలి అనుకుంటే కష్టపడే గుణంతో పాటు కొంచెం దైవానుగ్రహం కూడా కావాలి. మరి దేవుని యొక్క అనుగ్రహం కావాలి అంటే ఏదో ఒక పరిష్కారం పాటించాలి. దీనికోసం చాలామంది ఎన్నో పరిష్కారాలను కూడా పాటించి ఉంటారు, కానీ ఎటువంటి ప్రయోజనం కనిపించకపోవచ్చు.
అటువంటి వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిష్కారాన్ని పాటించండి చాలు. ఇది ఎటువంటి ఖర్చు లేని పని మరియు ఎంతో ప్రభావవంతమైనది. ఇంట్లో సిరి సంపదలను అంటే అమ్మవారి అనుగ్రహం కావాలి కనుక అమ్మవారికి ప్రీతి కలిగించే రోజు అయినటువంటి ఈ కార్తీక గురువారం నాడు ఈ పరిష్కారాన్ని పాటించాలి. గురువారం నాడు ఉదయాన్నే నిద్రలేచి శుభ్రంగా తలారా స్నానం చేసి పూజా గదిలో అమ్మవారి వద్దకు వెళ్ళి నమస్కారం చేసుకోవాలి. ఈరోజు ఈ పరిష్కారం చేస్తున్నాను, నా సమస్యలన్నీ తీరిపోవాలి అని నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత ఒక రాగి చెంబులో 3 చుక్కల గంగాజలాన్ని వేసి ఇప్పుడు ఇంట్లోని నీటితో నింపేయాలి. ఇది నీటిలో కొంచెం పసుపు మరియు పచ్చకర్పూరాన్ని వేయాలి. ఇప్పుడు ఆ నీటిని తీసుకుని వెళ్ళి ఇంటిలోని అన్ని ప్రదేశాలలో చల్లాలి. బాత్రూంలో తప్ప అన్ని ప్రదేశాలలో చల్లాలి. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఈ పరిష్కారం చేసే రోజు మాంసాహారం మీ ఇంట్లో ఎవరూ తినకూడదు. అలాగే ఆ రోజు ఎక్కడికి వెళ్ళినా చెప్పులను ధరించకూడదు. ఆ రోజంతా చెప్పులను తాకకూడదు. ఒకవేళ మాంసాహారం తిన్నా లేదా చెప్పులను తాకినా ఈ పరిష్కారాన్ని మళ్ళీ చేయాలి. ఈ పరిష్కారాన్ని పాటించిన మరుసటి రోజు నుంచే ఎన్నో అద్భుతమైన సంఘటనలు మీ జీవితంలో జరుగుతాయి. మీ జీవితంలో వచ్చే మార్పులను చూసి మీరే ఆశ్చర్యపోతారు. లక్ష్మీదేవి మిమ్మల్ని ఒక్క రోజులోనే అనుగ్రహిస్తుంది. మీరు చేసే పనులన్నింటిలోనూ విజయం లభిస్తుంది. ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదు. ఇంట్లోని వారందరూ ఎంతో ఆరోగ్యంగా సంతోషంగా జీవిస్తారు. కనుక మీరు కూడా రేపు కార్తీక గురువారం నాడు ఈ చిన్న పరిష్కారాన్ని పాటించి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి.